నమస్కారం. ఇవాళ మనం ఒక మంచి మందు తయారు చేసుకుందాం. ఇది మన కిచెన్లోనే ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. కీళ్ళ నొప్పులు తగ్గడానికి పైపూతగా కూడా ఈ నూనెని వాడుకోవచ్చు. ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో అక్కడ దీన్ని మసాజ్ చేసుకోవచ్చు. అలాగే నెమ్ముండి లంగ్స్లో కఫం ఉన్న వాళ్ళు ఊపిరితిత్తుల దగ్గర అంటే ఈ భాగంలో, అలాగే వీపు వెనక భాగంలో కూడా మసాజ్ చేసుకుంటే లోపల ఉన్న కఫం కరిగి బయటకు వచ్చేస్తుంది. ఈ దీనికి కూడా పనిచేస్తుంది. అలాగే దీన్ని లోపలికి చెవిలో చెవిలో కూడా వేసుకొని దూది పెట్టుకుంటే నైటు చెవిలో ఉన్న ఇన్ఫెక్షన్లు తగ్గిపోయి వాతం తగ్గిపోతుంది. అంటే కీళ్ళ నొప్పులు పనిచేస్తుంది, చెవిలో ఇన్ఫెక్షన్లకు పనిచేస్తుంది, గుండెల్లో ఊపిరితిత్తుల్లో కఫం ఎక్కువగా ఉన్న వాళ్ళకి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఊపిరితిత్తులు భాగంలో అంటే ఈ భాగంలో గుండెల మీద గోరువెచ్చగా అంటే ఇండైరెక్ట్ హీట్ చేసి గోరువెచ్చగా మసాజ్ చేస్తే లోపల ఉన్న కఫం కరిగి బయటకు వచ్చేస్తుంది. కాబట్టి లంగ్స్లో ఉన్న ప్రాబ్లం కూడా క్లియర్ అవడానికి అవకాశం ఉంది. దీన్ని పైపోతలుగా ఇట్లా వాడుకోవచ్చు. అలాగే ఈ ఆయిల్ని లోపలికి తీసుకోవాలనుకుంటే కొంచెం నాలుగు ఎండుమిరకాయలు కూడా వేసుకొని దీన్ని కారంలాగా కొట్టి మొదటి ముద్దలో భోజనంలో కూడా తీసుకోవచ్చు. లేదు ఉదయమే ఒక చెంచా నూనె కడుపులోకి తీసుకుంటే శరీరంలో ఉన్న వాతము ఇన్ఫెక్షన్లు తగ్గిపోతాయి, శరీరంలో ఉన్న నొప్పులు తగ్గిపోతాయి, అలాగే కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలాగే దీన్ని పొట్ట మీద ఉన్న అంటే బెల్లీ ఫ్యాట్, పొట్ట మీద ఉన్న కొవ్వు కరిగిపోవాలి. పొట్ట బొడ్డు చుట్టూతో కొవ్వు ఉంటుంది, పొట్ట ఇంత లావున ఉంటుంది గట్టిగా, దాన్ని కూడా కరిగించుకోవాలి అంటే ఈ నూనెని ఇప్పుడు ఏదైతే మనం తయారు చేస్తున్నామో ఈ నూనెని పొట్ట మీద బాగా మసాజ్ చేయటం వల్ల బొడ్డు చుట్టూతా అక్కడ ఉన్న కొవ్వు కరిగి పక్కకు వెళ్ళిపోతుంది, పొట్ట తగ్గుతుంది. ఈ విధంగా మనకి ఎక్కడైతే నొప్పి ఉందో, ఎక్కడైనా కొవ్వు ఉందో అక్కడ దీన్ని మసాజ్ చేసుకోవచ్చు. శరీరంలో ఇన్ఫెక్షన్లకి చెవిలో వాడుకోవచ్చు. అలాగే లోపలికి తీసుకోవడానికి కూడా కొద్దిగా మిరపకాయలు వేసుకొని కారంలాగా భోజనంలో ఫస్ట్ ముద్దలో తింటూ ఉంటే వాతం తగ్గుతుంది, వాతంతో వచ్చే సమస్యలన్నీ తగ్గుతాయి. ఈ నూనె ఎలా చేసుకోవాలో మీకు నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, వీడియో చివరిదాకా చూసి మీకు కావాల్సిన విధంగా తయారు చేసుకొని మీ హెల్త్ని కాపాడుకోండి. మొదట మనం ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ నువ్వుల నూనె ఒక కప్పు వేసుకోండి. ఒక కప్పు నువ్వుల నూనె వేసుకోండి. అలాగే ఆముదం, ఆముదం అరకప్పు చాలు, అరకప్పు ఆముదం వేసుకోండి చాలు.
దీనిలోకి మీకు ఆముదం సంగతి తెలుసు కదా, ఆముదం తక్కువ ఎందుకు వేసుకోవాలంటే మోషన్స్ అవుతాయి. ఇది శరీరంలో వాతాన్ని తగ్గిస్తుంది. అలాగే శరీరంలో ఉన్న ఎటువంటి చెడునైనా సరే మోషన్ ద్వారా బయటికి కొట్టేస్తుంది. కాబట్టి ఆముదం తక్కువ వేసుకోండి. నువ్వుల నూనె వంద గ్రాములు వేసుకుంటే ఆముదం ఒక యాభై గ్రాములు, నలభై గ్రాములు, యాభై గ్రాముల వరకు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఈ వెల్లుల్లి ఒలిచిన తర్వాత దీన్ని మీరు డైరెక్ట్గా వేసారంటే పేలుతాయి, పేలి చింది నూనె మీద పడుతుంది. కాబట్టి వీటిని చిన్నగా కొంచెం కట్ చేయండి, కొంచెం కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే ఇది చింది, ఇది బాగా పేలి మన మొహం మీద కానీ ఒంటి మీద కానీ పడే అవకాశం ఉంది కాబట్టి అట్లా కట్ చేసి వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత కరివేపాకు తీసుకోండి. కరివేపాకు ఒక కప్పుడు తీసుకొని కాగుతున్న నూనెలో వేసేయండి. దీన్ని చిన్నగా తిప్పండి. కరివేపాకు, నువ్వుల, వెల్లుల్లిపాయలు బాగా వేగిపోయి రంగు మారిపోయిన దాకా దీన్ని వే వేపుకోవాలి. వేపుకున్న తర్వాత చూడండి, జాగ్రత్తగా ఉండాలి, నూనె సంబంధించిన ఐటెం కాబట్టి. తడి ఉన్న కరివేపాకు, తడి తడిగా ఉన్న కరివేపాకు ఇందులో వేశారంటే చిటపట్లాడుతా చిందుతుంది, కాబట్టి అలా చేయకండి. ఆముదం వేసాం కదా, కొంచెం అట్లా తెల్లగా పొంగు వచ్చింది ఆముదం వల్ల. ఉట్టి నువ్వుల నూనె అయితే ఇలా పొంగు రాదు కాబట్టి ఆముదం వేసాము, అట్లా వస్తుంది, కంగారు పడమాకండి. ఇది కాగాలి, రంగు మారాలి. కరివేపాకు వెల్లుల్లి రంగు మారాలి. దీనివల్ల బెనిఫిట్స్ నాకు చెప్పాను మీకు. కొవ్వు, కొలెస్ట్రాల్ అనేవి కరిగిపోతాయి. అలాగే నొప్పులు ఉన్న చోట దీన్ని మసాజ్ చేయడానికి అవకాశం ఉంది. కొలెస్ట్రాల్ కరగాలంటే ఇప్పుడు చాలా చూడండి, చాలామందికి కీళ్ళ నొప్పులు ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, కింద పాదాల దగ్గర గిలకల్లో నొప్పులు వస్తున్నాయి. అలాగే ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు కంప్యూటర్లు అన్నీ వాడుతూ ఉన్నారు, కంప్యూటర్ దగ్గర కూర్చొని టైప్ చేసి చేసి భుజాల నొప్పులు వస్తూ ఉంటాయి. అలాగే కూర్చొని కూర్చొని నడుము నొప్పి వస్తూ ఉంటుంది, మెడ నొప్పి వస్తూ ఉంటుంది. ఇలాంటి ఏ నొప్పి ఉన్నా సరే ఈ ఆయిల్ని నొప్పి ఉన్న చోట మసాజ్ చేసుకొని ఒక గంట ఆగిన తర్వాత కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో హీట్ బ్యాగ్తో కాపడం పెట్టుకుంటే చాలా బాగా నొప్పి తగ్గుతుంది. అదే వీలైన వాళ్ళు స్టీమ్ పెట్టుకుంటే కూడా, ఆయిల్ రాసిన గంటకి స్టీమ్ పెట్టుకుంటే కూడా నొప్పి చేత్తో తీసేసినట్టుగా మాయమైపోతుంది. అసలు మనకి నొప్పి ఉందా లేదా అనే డౌట్ కూడా వస్తుంది. అంత బాగా స్టీమ్ పెట్టడం వల్ల ఈ నూనె రాసి చాలా మంచి ఉపయోగం ఉంటుంది. దీన్ని చెప్పాను కదా మీకు, ఇన్ఫెక్షన్లకు కూడా వాడుకోవచ్చు. చెవిలో కూడా ఏదన్నా ఇన్ఫెక్షన్ కావండి, నొప్పి చెవి నొప్పి కావండి, ఏదన్నా సరిగ్గా వినపడకపోతుంటే కూడా వేడిది వేయకూడదు చెవిలో.
బాగా ఇది బాగా కాగిన తర్వాత తీసిన తర్వాత దీన్ని చల్లబరుచుకొని ఈ చెవిలో రెండు రెండు చుక్కలు వేసుకొని దూది పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఆ లోపల ఉన్న వాతము, ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమన్నా ఉంటే కూడా తగ్గిపోతాయి. ఆ విధంగా కూడా వాడుకోవచ్చు. పైన మసాజ్కి, పెయిన్స్కి వాడుకోవచ్చు. లోపలికి తీసుకుంటే కొలెస్ట్రాల్ తగ్గడానికి పనిచేస్తుంది, వాతం తగ్గడానికి పనిచేస్తుంది. అలాగే పొట్ట మీద బాగా పెద్ద పొట్ట ఉండి కొవ్వు బాగా పెరిగిపోయి బెల్లీ ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ ఆయిల్తో మసాజ్ చేయాలి. ఒక ఐదు నిమిషాలు మినిమం పావు గంట వరకు మసాజ్ చేసుకుంటే బొడ్డు చుట్టూతో మసాజ్ చేసుకుంటూ ఉండాలి. బొడ్డు నుంచి పొట్టంతా కూడా మసాజ్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు లోపల ఉన్న కొవ్వు కరిగిపోయి పక్క జరిగిపోతుంది. రోజు ఒక గంట వాకింగ్ ఏదన్నా ఎక్సర్సైజ్ చేస్తూ ఉండండి. ఆ కొవ్వు కరిగిపోయి మీ శరీరంలో నుంచి ఆ కొవ్వు బయటికి వెళ్ళిపోతుంది. సో మీకు అప్పుడు బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది, పెయిన్స్ తగ్గుతాయి. పొట్ట ఎక్కువగా రావడం వల్ల వచ్చే షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. పొట్ట పెరిగే కొద్దీ ఆ షుగర్ కూడా రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే కొలెస్ట్రాల్ కరిగిపోతుంది కాబట్టి శరీరంలో షుగర్ కూడా కొంత కంట్రోల్లో ఉంటుంది. దీనివల్ల కొన్ని కొద్దిగా కంట్రోల్ ఉంటుంది. చూడండి, బాగా వేగుతున్నాయి, రంగు మారిపోతున్నాయి. చూడండి, వెల్లుల్లిపాయలు ఎర్రగా వచ్చేసినాయి. మనం దీన్ని ఈ కరివేపాకు వెల్లుల్లిని ఫిల్టర్ చేసిన తర్వాత దీంట్లో కొద్దిగా నాలుగు మిరపకాయలు, జీలకర్ర అవి వేసుకొని కారం కొట్టుకోవచ్చు. ఇంట్లో తినడానికి పనికొస్తుంది. లేదు అట్లా ఎందుకులే అనుకుంటే కనుక బాగా నల్లగా మాడబెట్టేసుకోండి. బాగా మాడబెట్టేసేసుకొని దాన్ని ఫిల్టర్ చేసేసి ఈ ఆకులు వెల్లుల్లి తీసేసేయండి. ఆ నూనెని మీరు ఇలా వాడుకోవాలి. దీన్ని మనం ఇప్పుడు కాగి బాగా వేగినాయి, దీన్ని మనం చూద్దాం. ఇప్పుడు ఫిల్టర్ చేద్దాము. చూడండి, ఇప్పుడు ఇది కాగింది, బాగా ఈ వేగినాయి, కలర్ మారిపోయినాయి కరివేపాకు వెల్లుల్లి. దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. అయితే ప్లాస్టిక్ ఫిల్టర్ వాడకండి. ప్లాస్టిక్ ఫిల్టర్ అయితే బెజ్జం పడిపోయింది. ఇది వేడి వేడి నూనె కాబట్టి ఇనుప ఫిల్టర్లో వాడుకోండి. చిన్న ఫిల్టర్ అయినా వాడుకోవచ్చు. మా దగ్గర పెద్దది ఉంది కాబట్టి పెద్ద దాంట్లోనే ఫిల్టర్ చేసి చూపిస్తున్నాను. మనం నేను చెప్పినట్టుగా చెవుల్లో వేసుకోవడానికి కొవ్వున్న చోట దీన్ని రుద్దుకుంటే ఆ నొప్పి తగ్గిపోతుంది. ఎక్కడైనా సరే కొవ్వు ఉన్న చోట కొవ్వు కరుగుతుంది, నొప్పి ఉన్న చోట నొప్పి తగ్గిపోతుంది. మోకాళ్ళకు కానివ్వండి, భుజాలు, కీళ్ళ నొప్పులు, ఎక్కడైనా కీళ్ళలో నొప్పులు ఉన్నా కూడా మీరు దీన్ని వాడుకోవచ్చు. అలాగే లోపలికి కూడా ఉదయం ఒక స్పూన్ తీసుకుంటే ఆ లోపలికి వెళ్ళిపోయి ఇది కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది, వాతం తగ్గిస్తుంది. అలాగే లంగ్స్లో ఉన్న ఇన్ఫెక్షన్స్, రక్తంలో ఉన్న ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కూడా లేకుండా క్లియర్ చేస్తుంది. కాబట్టి ఈ నూనెని ఇట్లా జాగ్రత్తగా తీసుకొని డైలీ యూజ్ చేసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నమస్కారం.